కలెక్టర్ గారు, శాండ్ బ్యాగ్స్ ఏదో అనుకుంటున్నారు. గోదావరి నుంచి టౌన్ లోకి వాటర్ రాదు.
ఐసోలేట్ అయిపోయింది. ఇప్పుడు
టోటల్ డ్రై
ఇప్పుడు అవసరం బట్టి పంప్స్ నడుస్తుంది. మన దగ్గర ఏడు ప్లస్ రెండు నైన్ ఉన్నాయి. ఇప్పుడు అవసరం రెండు ఉన్నాయి కాబట్టి రెండు నడుస్తుంది. ఇంకా అవసరం పడితే ఇంకా ఇంకా వెంకటేష్ ఎస్డి ఎస్డి.
ప్రతి సంవత్సరం వరుసగా మనం ఒక పది సంవత్సరాలు చూసినట్లయితే ప్రతి సంవత్సరం జులై మిడ్ నుంచి సెప్టెంబర్ మిడ్ వరకు ఈ గోదావరి అనేది పది సంవత్సరాల్లో ఏడు సంవత్సరాలు ఫ్లడ్ వస్తుంటుంది. ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలు కానీ ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరగకుండా ఉండే విధంగా ఆ ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏవైనా దీన్ని కాపాడే బాధ్యత ఎప్పుడు అధికారులుగా మీ మీదనే ఉండేది. మీరు చాలా అనుభవశాలులు. అధికారులు ఒకరోజు ఎక్కడ ఉంటారు, ఇంకో రోజు ఇంకొక ప్లేస్ లో ఉన్నా గతంలో మీరు ఇక్కడ పనిచేసిన వాళ్ళ ద్వారా మీకు పూర్తి సమాచారం మీ దగ్గర ఉంటుంది. ఉండే దాంట్లో భాగంగా ఒక చిన్న పొరపాటు జరిగితే దాని ప్రభావం ఎంత ఉండేదో అనేక సందర్భాల్లో మనం చూసాం. అటువంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండే విధంగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ముందు చూపుతో రెండవ ప్రమాద హెచ్చరిక వచ్చినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది.
రిక్వెస్ట్ చేసి చెప్పేది, గతంలో ఏవైతే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, ఆ పొరపాట్లు మళ్ళా రిపీట్ కాకుండా, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫ్లడ్ బ్యాంక్స్ బోత్ సైడ్స్ ఏర్పాటు చేశారు. కొన్ని ప్రదేశాల్లో ఆ ఫ్లడ్ బ్యాంక్స్ కంప్లీట్ కోర్టులలో ఉన్న కారణం చేత పూర్తి చేయలే. గడిచిన పది సంవత్సరాల్లో ఆ పది ఆ మిస్ అయిన పాకెట్లని ఆనాటి ప్రభుత్వం వాటి మీద శ్రద్ధ చూపని కారణంగా లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్లడ్తో ఈ ప్రాంతం ఆస్తి నష్టం ఎంత జరిగిందో మనం ప్రత్యక్షంగా చూసాం. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఆ గ్యాప్లన్నింటినీ యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ స్టేజ్ లోకి వచ్చాయి ఈనాడు. ఇంతకుముందే అక్కడ కలెక్టర్ గారు, అధికారులు అంతా పరిశీలించాం. ఈ రాత్రికి కలెక్టర్ గారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఇంజనీరింగ్ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్పిన దాని ప్రకారం సుమారు రేపు ఉదయానికల్లా ఫిఫ్టీ ఫైవ్ ఫీట్కి రీచ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా మాన్సూన్స్ చాలా సివియర్ గా.